హలో అండి, మీ ఊర్లలో సద్దుల బతుకమ్మ ఎప్పుడు? నిన్నైతే చాలామంది ఊర్లలో అయితే అయ్యాయండి. మా ఊర్లలో అయితే బుధవారం ఉందండి. ఇంకా బుధవారం సద్దుల బతుకమ్మ ఉందంటే మా తెలంగాణ వాళ్ళైతే ఇంకా ఆగరండి. ఇంకా ఊర్లలకు గుట్టలకు అన్నట్టుగా వెళ్ళి ఇలా బండ్లపైన వెళ్ళి ఇంకా తంగేడు పువ్వు అయితే తీసుకొని వస్తారు. ఇంకా వాళ్ళకి అదొక హ్యాబిట్ అండి. ఇంకా ఎన్ని పూలు కొన్నా కానీ ఇలా వీళ్ళ యూత్ అంతా కలిసి ఇంకా బతుకమ్మ పువ్వుకు వెళ్ళడం అయితే వాళ్ళకు చాలా ఇష్టం అండి. ఇంకా బతుకమ్మ పువ్వు అయితే తెచ్చేశారు. మరి సత్తుపిండ్లు, గారెప్పాలు ఇంకా అన్నీ చేసేసుకున్నారా? మేమైతే ఎన్ని రకాల సత్తుపిండ్లు చేసుకున్నాము ఇంకా చూసేయండి.
టేస్ట్ ఉండుడే అంటవా?
మరి ఎందుకు ఆలస్యం, తెలంగాణ స్పెషల్ సత్తుపిండి అయితే చేసి సున్నుండలాగా అయితే ఇలా కట్టేశానండి. ఇంకా ఎన్ని
పల్లీలు, పుట్నాలు, జొన్నలు, నువ్వులు, పెసర్లు,
పల్లీలు, పుట్నాలు, జొన్నలు, నువ్వులు, పెసర్లు,
మినుములు, ఆరు రకాల ఇంగ్రీడియంట్స్ మొత్తం.
మినుములు, ఆరు రకాల ఇంగ్రీడియంట్స్.
ఈ ఆరు రకాలతో మనం సత్తుపిండి ఎలా చేయాలో అయితే ఈ వీడియోలో చూసేద్దాం రండి. మరి ఇందులోంచి అయితే నాలుగు రకాల సత్తుపిండ్లకైతే నెయ్యి అవసరం లేదండి. ఒక రెండు రకాల సత్తుపిండ్లకు మాత్రమే నెయ్యి వేసి కలిపాను. మరి అవి ఎలా చేసుకోవాలి ఏం కథ అన్నదైతే ప్రాసెస్ అయితే మొత్తం ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే అన్ని వివరంగా తెలుస్తాయండి. ముందైతే మూకుడును ఇలా శుభ్రంగా కడిగి ఇంకా స్టవ్ పైన పెట్టుకొని తడి ఏమీ లేకుండా చక్కగా పొడి అయ్యేలాగా వేడి చేసిన తర్వాత ఇంకా మనం వేడి చేసిన మూకుట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసి ఇంకా స్టవ్ని నిదానంగా పెట్టుకొని మంటను వేపుకోవాలండి. ఇంకా నేనైతే రెండు కప్పుల వరకు పుట్నాలు అయితే తీసుకున్నాను. చక్కగా స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఇంకా వేయించి అయితే తీసి వేరే గిన్నెలోకి అయితే తీసి చల్లార్చుకోవాలండి. ఇంకా దాని తర్వాత అయితే పల్లీలు వేసి వేయించుతున్నాను. ఇప్పుడైతే పుట్నాలు వేయించుకున్నామండి. పుట్నాల పప్పు అని అంటారు కదా, అదే అండి. ఇప్పుడైతే రెండు కప్పుల వరకు పల్లీలు తీసుకున్నాను. ఇంకా అన్నీ కూడా చక్కెర వేసి చేశానండి. ఇంకా బెల్లం వేసినవి ఏమీ లేవు, అన్నీ చక్కెర కలిపిన సత్తుపిండ్లు అయితే చేసేసానండి. బెల్లం కలిపే సత్తుపిండ్లు నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తానండి. ఇంకా పల్లీలు కూడా చక్కగా వేగిపోయాయండి. ఇంకా వీటిని కూడా డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు వీటిలన్నింటినీ పక్కన పెట్టుకుంటే చల్లారిపోతాయండి. చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా పల్లీలు పక్కన పెట్టేసిన తర్వాత ఇంకా మళ్ళీ ఇందులోకైతే మనం ఇప్పుడు నువ్వులు అయితే వేసి వేయించుకుందామండి. పుట్నాలు వేయించాం, పల్లీలు వేయించి పక్కన పెట్టాం. ఇంక ఇప్పుడైతే నువ్వులు వేసి వేయించేస్తున్నానండి. నువ్వులు ఇలా చక్కగా చిటపటలు ఆడుతుండగానే తీసి డిష్ అవుట్ చేసేసుకోవాలండి వీటిని కూడా. ఇప్పుడైతే మినుములు వేసేస్తున్నానండి. రెండు కప్పుల వరకు మినుములు వేసేస్తున్నాను. కొన్ని జొన్నలు పండ పడ్డట్టున్నాయండి, అందులో అయితే జొన్న ప్యాలలు అయితే వేగుతున్నాయి. ఇవైతే మినుములేనండి. చక్కగా మినుములు కూడా వేయించుకొని ఇంకా ఇలా చాటల్లాంటి వాటింట్లో పోయించుకుంటే ఇంకా మనం వేడి వేడి పోయగానే తేమ రాకుండా చక్కగా చల్లారుతాయని మన వెనకటి బామ్మలు పెద్దవాళ్ళు అయితే ఇంకా ఇలాంటి పప్పు దినుసులు అలాంటివి వేయించినప్పుడైతే చాటలల్లో వేసేవాళ్ళండి. మనం గంజులలో గిన్నెలలో పోస్తే తేమ వస్తుందండి. ఇంకా మనం గమనించవచ్చు అదైతే. ఇంక ఇప్పుడైతే జొన్నలు వేసుకుందామండి. ఇంకా జొన్న సత్తు కోసం ఎక్కువ క్వాంటిటీలో వేయడం వల్ల ఏమో కానీ ఇంకా ఇవి చ ప్యాలలాగైతే రాలేదండి. ప్యాలలాగా వస్తే ఇంకా చక్కగా ఓట్స్ లడ్డూలు తిన్నలాగా ఉంటాయండి. ఇంకా ఇవైతే ఎక్కువగా కాయలు కాయలుగానే అయ్యాయండి. ఇలా చక్కగా పేలాలు అయ్యేలాగా వేయించుకొని ఇంకా జొన్నల్ని కూడా తీసి చల్లార్చుకోవాలండి. చూసారా, సగం వరకే పేలాల్లాగా వచ్చేసాయి, మిగతా అన్నీ కాయల్లాగానే ఉన్నాయండి. అన్ని పేలాల్లాగా వస్తే ఇంకా చాలా రుచిగా ఉంటాయండి. మరి నేను ఎక్కువ క్వాంటిటీలో వేయడం వల్ల ఏమో అని అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే మనం పెసర్లు వేసుకుందామండి. ఇంకా ఇవైతే రెండు దఫాలుగా అయితే వేస్తున్నానండి. కేజీ పెసర్లు అయితే తీసుకున్నాను. చక్కగా పొట్టు పెసర్లేనండి. ఇంకా పప్పు మన పొట్టు ఏమీ తీయకుండా నోట్లో వేస్తే ఇలా కర్ర కర్ర మన శబ్దం వచ్చేలాగా వేయించుకొని తీసేసుకోవాలండి. ఇంకా మనం వేయించిన పల్లీలను ఇలా చేతితో నలిపి పొట్టంతా చెరిగేసుకోవాలండి. ఇంకా వేయించుకున్న ఐటమ్ అంతా అయిపోయిందండి. ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా పల్లీల పొట్టు వలిసి ఇంకా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక తిప్పు తిప్పగానే చక్కగా పౌడర్ అయిపోతుందండి. ఇంకా ఇందులో మనం చక్కెర రెండు కప్పుల పల్లీలకి ఒక కప్పు షుగర్ అయితే వేస్తున్నానండి. కరెక్ట్ పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువ కాదు తక్కువ కాదు, మంచిగా ఉంటుందండి స్వీట్ అయితే. మాకైతే సరిపోతుందండి. పల్లి పిండి పల్లి సత్తుపిండి అయితే ఇలా రెడీ చేసి చేసేసానండి. ఇంకా పల్లి సత్తుపిండి అయిపోయినట్టేనండి. దీంట్లోకైతే నెయ్యి ఏమీ అవసరం లేదండి, అలాగే తినేయొచ్చు. ఈ పల్లీల సత్తుపిండిని డిష్ అవుట్ చేసేసి ఇంకా మళ్ళీ దీంట్లో ఇంకా వేరే వాటిని అయితే వే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మా తెలంగాణ వైపు అయితే సత్తుపిండిలు అయితే ఫేమస్ అండి. మరి మీరు ఎవరైనా సత్తుపిండ్లు చేసుకున్నారా? ఎన్ని రకాల సత్తుపిండ్లు చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా దాన్ని అయితే పక్కన పెట్టేసి పుట్నాల పప్పు ఉంది కదండి, పుట్నాలు కూడా చక్కగా చల్లారిపోయి వాటిని మిక్సీలో వేసి మళ్ళీ సేమ్ ఇప్పుడు పల్లీలు ఎలాగైతే పట్టుకున్నామో అలాగే ఒక తిప్పు తిప్పి పౌడర్ అయిన తర్వాత మళ్ళీ షుగర్ వేసి మళ్ళీ పట్టుకోవాలండి మిక్సీ. అంతేనండి, మనకు పల్లి పుట్నాల సత్తుపిండి కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా ఇలాగే తినేయచ్చండి. కావాలంటే కొంచెం నెయ్యి కూడా కలుపుకోవచ్చు. నెయ్యి లేకుండా కూడా తినేయచ్చండి, బాగుంటుంది. ఇంకా ఇందులోకైతే మనం ఇప్పుడు షుగర్ వేసేటప్పుడైతే ఒక్క ఇలాచీ అయితే వేస్తున్నానండి. ఇంకా వెనకటి బామ్మలు పెద్దవాళ్ళు అయితే ఇవి మిక్సీ పట్టేటప్పుడు కొబ్బరి కొబ్బరి ముక్కలు కూడా వేసి పట్టేవాళ్ళండి. కొబ్బరి పట్టడం వల్ల మనం తింటున్నప్పుడు పొడి బారకుండా పొలమారకుండా ఇంకా చక్కగా ఉంటుంది అని. సత్తుపిండి మనం నోట్లో వేసుకోగానే పొలమారి సరం తప్పుతుందండి. ఇంకా అలాంటివి రాకుండా ఉండాలంటే వెనకటి వాళ్ళైతే రెండు కుడకల చొప్పున అయితే దంచి వేసేవారండి సత్తుపిండిలో. ఇంకా పుట్నాల సత్తు కూడా అయిపోయిందండి. ఇప్పుడైతే నువ్వులు నువ్వుల సత్తు అయితే వేస్తున్నానండి. ఇంకా నువ్వులు చక్కగా మిక్సీ కాగానే షుగర్ కూడా వేసేసి మిక్సీ పట్టేశాను. ఇంకా మనకి ఈ నువ్వుల సత్తుపిండి కూడా రెడీ అయిపోయిందండి. నువ్వుల్లో చక్కగా కాల్షియం ఉంటుందండి, ఇంకా ఒంటికి చాలా మంచిది అని అయితే చెప్తారండి. ఇప్పుడైతే మనం జొన్నలు కూడా పౌడర్ చేసుకుందామండి. ఇంక ఇవేవి గిర్నికి పోవాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లోనే పట్టుకోవచ్చండి. ఇలా చక్కగా ఒక రెండు మూడు సార్లు పట్టుకుంటూ చక్కగా మెత్తటి పౌడర్ లాగా చేసుకొని షుగర్ వేసేస్తున్నానండి. ఇంకా ఈ జొన్నలతో అయితే నేను బెల్లం వేసి కూడా ఎలా కలుపుకోవాలో మళ్ళీ ఒక వీడియోలో అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే దసరా స్పెషల్ సత్తుపిండ్లు కాబట్టి అన్నీ చక్కెర వేసి చేశానండి. తక్కువ తక్కువ క్వాంటిటీలోనే ఇంకా ఎక్కువ రకాలైతే చేశాను. ఈసారి అయితే ఆరు రకాల చక్కెర సత్తుపిండ్లు అయితే చేసేసానండి. మళ్ళీ బెల్లం సత్తుపిండ్లు చేసినప్పుడు ఇంకా మీకు మళ్ళీ ఇంకో వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ నాలుగు రకాలైతే నెయ్యి అవసరం లేకుండా అలాగే తినేయచ్చండి. ఇంకా పెసర్లు మినుములు రెండు ఇంకా మరకి పట్టించి రావాలండి. నేనైతే గిన్నె దగ్గరికి వెళ్ళి ఒక వన్ అవర్ దాకా వెయిట్ చేసి పట్టించుకొని అయితే వచ్చేసానండి. ఇంకా ఇంట్లో ఉన్న ఫ్రెష్ వెన్ననైతే నెయ్యి చేసేసాను. ఇంట్లో ఉన్న నెయ్యిని కూడా చక్కగా ఇలా కరగబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా మనం పెసర సత్తుపిండి, మినప సత్తుపిండి అయితే ఎలా కలపాలో ఇప్పుడైతే ఈ వీడియోలో చూసేద్దామండి. ఇంకా నెయ్యిని ఇలా కరిగించి పక్కకు తీసి పెట్టుకోవాలండి. ఎందుకంటే గడ్డలాగా ఉంటే మనం వేసి కలుపుకోరాదు. ఇదైతే పెసర సత్తుపిండి, ఇంకా ఇదైతే మినప సత్తుపిండి అండి. క్వాంటిటీ చూసారా, ఇంకా ఎంత క్వాంటిటీలో పౌడర్ ఉందో అంత క్వాంటిటీలో చక్కెర పిండి అండి. ఇదైతే వైట్ కలర్లో ఉన్నది. ఇంకా గంజుకైతే గిన్నె కొలతలు చూపిస్తున్నానండి. అంత క్వాంటిటీతోనే పిండి ఉన్నది కదా, ఆ క్వాంటిటీతోనే చక్కెర తీసుకోవాలండి. ఇంకా చక్కెర బెడ్డలు బెడ్డల్లాగా ఉంది కాబట్టి ఇలా జల్లించుకుంటే ముద్దలు ముద్దలాగా రాకుండా చక్కగా వస్తుందండి. ఆ పిండి వేసి దానికి సమానమైన కొలతతో చక్కెర తీసుకొని ఇలా చక్కగా పిండిని కూడా జల్ల జల్లించుకున్నానండి. ఏమన్నా చెత్త చెదారం ఉంటే పోతుంది అన్నట్టుగా అదే కొలతతోని ఇంకా చక్కెర పిండి కూడా తీసుకొని దాన్ని కూడా జల్లించుకోవాలండి. చక్కెర పెసరపిండి, ఇదైతే మినప్పిండి అండి. ఇప్పుడు నేను కలిపేదైతే మినప్పిండి కలిపిన తర్వాత పెసరపిండి అయితే కలుపుకుందాము. రెండు ఒకటే విధమైన ప్రాసెస్ అండి. ఏ ఒక్కటి చూసినా కానీ ఇంకా సరిపోతుందండి. మీరైతే ఇవి రెండింటిని చక్కెర పిండిని ఇలా చక్కగా కలిసేలాగా కలుపుకొని ఇంకా మనం కరిగించుకున్న నెయ్యిని మనకి ఎంత క్వాంటిటీలో కావాలో అంత వేసుకొని చక్కగా సున్నుండలాగా అయినా కట్టుకోవచ్చు, సత్తుపిండి లాగా అయినా వదిలేయచ్చండి. రెండు రకాలుగా ఎలా చేసుకున్నా కానీ వచ్చేస్తాయండి. మనం నెయ్యి ఎక్కువ వేసుకుంటే చక్కగా సున్నుండలాగా వచ్చేస్తాయండి. ఇలా ముద్దకి చూసారా, ఇలా సున్నుండలు, వీటిని సున్నుండలు అంటారు. ఇంకా విడిగా ఉంచితే సత్తుపిండి. ఈ సత్తుపిండితోనే రెండు రకాల వెరైటీస్ అయితే మీకు చూపించేశానండి. ఇదైతే మినప సత్తుపిండి, మినప సున్నుండలు అని అయితే అంటారండి దీన్ని.
ఈసారి పండగకి అయితే ఇలా చాలా రకాల వెరైటీస్ అయితే చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే మినపది కలిపిన తర్వాత పెసరు పొట్టు పెసర్లేనండి. ఇంకా పొట్టు ఏమి తీయకుండా అలాగే పట్టించాను. పొట్టుతో తింటే బలం, ఒంటికి బలం వస్తుంది అని అయితే ఇంకా పెసరపిండి జల్లించుకోగానే దా అంత క్వాంటిటీతో పిండి ఎంత ఉందో అంత క్వాంటిటీతో షుగర్ అయితే చే తీసుకున్నానండి. సరి సమానంగా పిండికి సమానంగా చక్కెర పిండి కూడా తీసుకోవాలండి. ఇంకా షాప్లో అలాగే తెప్పించేసానండి. ఇంకా చక్కెర పిండి అయితే నేను మిక్సీ పట్టలేదు, గిన్నెలో కూడా వేయలేదు, షాప్లో తెప్పించిందేనండి. ఇంకా చక్కగా పిండి చక్కెర రెండు కలిసిపోయే విధంగా ఇలా కలుపుకొని ఇంకా మనం నెయ్యి కలుపుకోవాలండి. అదైతే డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేశానండి మినప సత్తుపిండి అయితే. ఇలా చక్కగా చేసి పెట్టుకుంటే మనం రోజు ఎప్పుడు కావలిస్తే అప్పుడు తినేయచ్చండి. ఇంకా పెత్ర అమావాస్యతో చలి మొదలవుతుంది కాబట్టి ఇంకా చలికి తట్టుకునే విధంగా శక్తిలో ఒంట్లో వేడి పుడుతుంది ఇలాంటి సత్తుపిండి ఇవి తినడం వల్ల అని ఇంకా వెనకటి పెద్దలైతే మనకు ఆరోగ్య రీత్యా అయితే ఇలాంటి పిండి వంటకాలన్నీ చేసుకొని తినేలాగా అయితే చెప్పారండి. ఇంకా పద్ధతులు అయితే ఇంకా చూసారా, పెసరు సున్నుండలు అయితే కట్టేశానండి. సత్తుపిండిలాగైనా తినచ్చు, ఇలా సున్నుండలాగా కట్టుకొని తినచ్చండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. లడ్డు కావాలా నాయనా తీసుకో అన్నట్టుగా ఉందండి. ఇవైతే ముందే ఎంగిల్ చేయకముందే తీసైతే పక్కకు పెట్టానండి. సద్దుల బతుకమ్మ సద్దుల బతుకమ్మ కోసం అయితే ఇంకా నెయ్యి చూసారా, మొత్తం నెయ్యి అంతా ఖాళీ చేసి సత్తుపిండిలో అయితే కలిపేశానండి. పెసరు సత్తుపిండి అయితే ఈ డబ్బాలోకి పెట్టాను. మినప సత్తుపిండి అయితే ఈ డబ్బాలోకి అయితే షిఫ్ట్ చేశానండి. ఆరు రకాల సత్తుపిండ్లతో ఈ దసరా పండుగ అయితే మేము మా ఇంట్లో పండగ సెలబ్రేట్ చేసుకున్నామండి. ఇంకా అప్పాలు చేసిన ప్రతిసారి మా మామయ్య కోసం మిర్చి బజ్జీలు అయితే కంపల్సరీ కదండి. కారపూస, పెస శనగపప్పు బొబ్బరిపప్పు కలిపిన గారెలు, పల్లీలు నువ్వులు కలిపిన గారెలు, ఈ మూడు రకాల వెరైటీస్ అయితే చేసుకున్నామండి. ఇంకా అవన్నిటితో పాటుగా మా మామయ్య గారి కోసం మిర్చీలు చేసుకొని కూడా వేడి వేడిగా తినేసామండి. ఇంకా మిర్చీలు తినగానే టీ కూడా పెట్టేసుకొని తాగేసామండి. మరి ఇవండి మా దసరా పండుగ స్పెషల్స్. ఉంటానండి.